ఒరే అభిషేకం చేయి, అభిషేకం చేయరా, అభిషేకం చేయి ఎమ్మికి. ఓం నమ శివాయ అను.
మొత్తం కింద పడిన అలువు కాడికి వచ్చి చెయ్యి అంత నచ్చిపోతాను.
వదిలే వాడు పొరపాటున దబ్బినా.
హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాతది అత్త, నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈరోజు నా పెళ్ళి అయిపోయిన 10 సంవత్సరాల తర్వాత నేను చెరువు దగ్గరికి వెళ్తున్నానండి. అసలు ఈ 10 సంవత్సరాలు ఎట్టనా, ఈ 2 సంవత్సరాలలో మీకు ఏ రోజైనా నేను మా చెరువు చూపించినాను? అట్లీస్ట్ మాదంటే మాది కాదులేండి, ఊర్లో ఉంటుంది. కానీ ఈరోజు అయితే పోతున్నాం అనమాట అలువు దగ్గరికి. అంటే అలువు వాడుతుందంటే తీసుకెళ్ళమంటే తీసుకెళ్తున్నాను అనమాట. నా కోసం కాదు, మీకోసం, అంటే వీడియో కోసం. సో చూపిస్తాను మీతో పాటు. నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను, ఓకేనా? మీతో పాటు నేను కూడా ఫస్ట్ టైమే చూస్తున్నాను, ఓకేనా? పోదాము, చూపిస్తాను. పోతున్నాం అనమాట. నేను, అత్త, బాబు, పిల్లలు అందరం అలువు కాడిపోతున్నాం. హాయ్ హాయ్ చెప్పు.
హాయ్.
లోపలికి. ఏమంటాడు? ఎందుకు?
ఈ బాటిల్ వేసిరమ్మా, రామ్మా.
రాలా రాలేదా? ఉన్నిలే, ఏమవుతుంది అంటే మళ్ళీ ఏం పోవులే.
బాత్రూమ్ వాకిలు పెట్టలే.
ఎక్కేది కూర్చుంటావా?
ఏంది మే? ఆడ పెట్టుకో ఆ కాళ్ళు.
ఏడ పెట్టాలా
ఎక్కుతానా?
అనుకునేది బా
చే ఎన్నికి జరుగు, ఏమనుకుంటావు? స్థలం ఉంది.
లే.
ఫోటోలు అన్నీ ఇలా తీసి బయట వేసి వచ్చినమ్మా.
నేను నిన్న తీసినమ్మా. ఇదే అనమాట చెరువు బాబోళ్ళది.
బాబోళ్ళదే.
ఓయమ్మో, ఎన్ని నీళ్ళు ఉన్నాయి? ఇది ఎంత లోతు ఉంటుందో ఏమో తల్లి, మునిగిపోతే అంతే.
నీళ్ళు లేనప్పుడు ఏమంత లేదు.
ఎందుకు లేదు, ఎంత లోతు ఉంటుంది ఏం కథ.
సెల్లు పట్టుకో.
నీళ్ళలో ఉండే నా సెల్లు, ఏం కాదు. పోయి తెచ్చేది ఎవరంటావా?
అది.
అబ్బా, ఇప్పుడు వచ్చిందా వీడియో? మేము వచ్చినాము ఈడ అలువు కాడికి. నేను, మా అత్త, బాబు, పిల్లలు అందరూ వచ్చినాం అనమాట. పారిపోతున్నా. చూడవాయి, చూడవాయి. కాదు వాడు అసలు మేకన్నా బట్ట అది నీళ్ళు అన్ని పెట్టబోతున్నాయో చెరువులో, అలువులో. ఒక వీడియో తీస్తాను నన్ను, నేను పండుకుంటా ముందు.
రెడీ.
పడిపోదామా? ఏ బేకా. Hi guys. Hi guys. Bye guys.
ఏ, పోయావు నువ్వు మళ్ళా. జాగ్రత్త అంటే మే మళ్ళా అడిగి పోయావు.
ఆడిపోతే మన తెలుగుంటా పోతావు.
చెట్లలో. పండుకో అన్న. చెల్లులు ఉన్నాయి. రాయది చేప కాదు. నిన్నే. ఆ, వాణ్ణి నిన్నే.
కూర్చోతా, ఎంజాయ్ చేస్తా.
కూర్చోండి అంటే మే చెల్లు కూర్చోండి చెల్లు మే. నీళ్ళు ఉన్నాయా? నీళ్ళు, నీళ్ళు, నీళ్ళు.
ఎంజాయ్ కరో, ఎంజాయ్ కరో, అను ఎంజాయ్ కరో.
పోసుకో. పోసుకో. పోసుకోవాలంగా.
ఇంటికి పోయినాక నీళ్ళు లేక.
పంది పడినట్టు పడుతున్నాడు.
లేక నీకు ఇప్పుడు బడి లేక.
కడుపుతున్నాయి. ఏయ్, చల్లాకరా, చెల్లుందిరా. పట్టుకోరా, ఇమ్మిని.
మే, నా మీద పోసారు, చెల్లుంది, దూరంగా పో. జ్యోతిలే. చెల్లుంది, నువ్వు నా మీద పోతామని ఉన్నావేమో, వద్దు. దాంతో మునుగు మే, పండుకోమే, మళ్ళీ అయ్యింది.
కూర్చో, కూర్చో. మీరందరూ యూట్యూబ్లో పడతారు, మళ్ళీ తీయండి అంటే తీయండి నేను. నాకు తెలీదు. కూర్చోతా? కూర్చో. కూర్చోలే. బాగుందిలే. మొత్తం ఫుల్ ఫన్ ఉంది అలువులో. మొత్తం ఫుల్ ఫన్ ఉంది అలువులో అనమాట. బండ్లు కడిగేటోళ్ళు బండ్లు. రే, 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 కూర్చోరా, అది ఆడికి కూర్చో, జై కాడ కూర్చో. ఈడ కూర్చో. మీతోనే తలా. పెట్రోల్ అయిపోతుంది, పెట్రోల్ అయిపోతుంది. అక్క, బెంగళూరు సెల్లు కింద.
నా అక్కడ వద్దులే, జారుతుందంట, పో. జాగ్రత్త.
పెద్ద చేప రావాలా? పెద్ద పాము రావాలా? కింద పడతావు నువ్వు.
పాము రాదు, ఏం రాదులే.
ఆ?
పాము రాదు, ఏం రాదు.
చూడు ఇప్పుడు. కింద పడతావు నువ్వు.
లోతు లేదులే, మీద ఆడికే కదా.
కాదు, కింద పడతావు.
ఆ.
అప్పుడు అంత ఫాస్ట్ పోలేదులే నీళ్ళు.
తగ్గినాయే.
ఫాస్ట్ రావడంలే.
ఒక తూరు వచ్చాయి, ఒక తూరు రావు.
రా, పడుకుందాం రా.
పనుకో.
రాత పడుకున్నాము.
పనుకోమే, నేను తీస్తాను కదా, నీకెందుకు?
హలో.
పైదేమ్మో.
అక్కడ పోవాకు.
అవునే. పనుకోండి ఇద్దరు. నాయబుగాడు అంటే నాయబుగాడు కాదు బా. పోయి పోయిరా బెత్తలే. ఒరే, ఒరే, అభిషేకం చేయి, అభిషేకం చేయరా, అభిషేకం చేయి ఎమ్మికి. ఓం నమ శివాయ అను. చాలే, ఇంకా చాలే. ఇంకా జలుబు చేస్తే చాలు, నెత్తి పోసుకోవద్దు. వాని ఈపు కొట్టింటే నీళ్ళు మనకొచ్చి కొన్ని. ఆడ ఆడ లైన్ నాయబు గాని మీద చాడీ చెప్పని పోయినా. నాయబు గాని మీద చాడీ చెప్పని.
హలో అండి, ఇది చెరువు. చెరువు కాడ నుంచి ఇంకా మేము అలువు కాడ నుంచి ఇంటికి పోతున్నాం అనమాట.
అక్కడి నుంచి ఒకటి వస్తుంది.
సరిపోయి ఆడుండాలి మనం. ఇవన్నీ చేలు అనమాట చెరువు కింద. ఇది నచ్చిపోతుంది, అలివి కాకుండా నచ్చింది. ఇది కూడా నచ్చదు. నోరుగా రక్తం పడుతుందా?
ఎంగిలి పూసుకుంటే నా మాట విను. ఎంగిలి పూసుకోమే, ఒక రోజు నొప్పి పోతుంది.
ఇదే సారే. ఇదంతా చెరువు అనమాట మాది. మాదంటే మాది కాదులేండి, ఊరిది. బా, ఏం మాట్లాడాలని అర్థం కాలే నాకు. ఫుల్ కాళ్ళు నచ్చిపోతా ఉంది.